पीजी छात्रा के साथ उनका मर्डर, उनका रेप और मर्डर कर दिया गया और वहाँ की मेडिकल कॉलेज के प्रिंसिपल और सरकार वहाँ इस चीज़ को।
A third year medical college student in AIIMS Mangalagiri. Here we medical college student, the whole students, junior presidents, PGs, everyone have gathered here.
గా ఉన్నాను ఎయిమ్స్ మంగళగిరి కాలేజీలో. ఏదైతే దుర్ఘటన జరిగిందో కోల్కతా ఆర్జీకర్ కాలేజీలో, అది చాలా బాధాకరం. మనకి స్వాతంత్రం వచ్చిందే కానీ ఎక్కడుంది స్వాతంత్రం? ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నది. ఒక డ్యూటీ డాక్టర్ తన డ్యూటీలో ఉన్నప్పుడు, ఒక రూమ్లో ఉన్నప్పుడు ఇలాంటి ఘటన జరగడం is very cruel and it's inhuman and it's not acceptable at all. And దాన్ని వ్యతిరేకిస్తూ మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ మేము ప్రొటెస్ట్ ఆపము, తీవ్రంగా చేస్తాం. మా ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని నెరవేరేంత వరకు మేము ప్రొటెస్ట్ అయితే ఆపమని మేము చెప్తున్నాము. అండ్ మా డిమాండ్స్ ఇప్పుడు వచ్చేసి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ప్రతి డాక్టర్కి తన డ్యూటీలో ఉన్నప్పుడు తనకి ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి. That is given by central government. Central government should give central protection act for every protection, should give protection to every doctor in duty. And also ఎవరైతే RG Kar college principal, medical superintendent and security incharge ఎవరైతే ఉన్నారో వెంటనే రిసిగ్నేషన్ చేసి, and they are victim shaming the ఇప్పుడు ఈవెన్ రూమ్లో డాక్టర్ కూడా ప్రొటెక్షన్ అనేది లేదు, రక్షణ అనేది లేదు. బట్ మేమైతే దాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ ఈ ప్రొటెక్షన్ అయితే మేము చేస్తున్నాము. మేమైతే ఆపము. ఇది ఏదైతే మా డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ నెరవేరేంత వరకు మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తామని మేము చెప్తున్నాము. Thank you.
Post graduate resident doctor, trainee doctor డ్యూటీలో ఉండంగానే తను ఎక్కడైతే రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళారో అక్కడ దారుణంగా హత్య చేయబడ్డారు. దానికి ముందు గ్యాంగ్ రేప్ కూడా జరిగినట్టు సూచనలు ఉన్నాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా ఏదైతే ఇంజరీస్ అవన్నీ జరిగాయో దాన్ని బట్టి కూడా. సో ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి కూడా అందరు డాక్టర్స్, అందరూ విమెన్ అందరూ కూడా దేశవ్యాప్తంగా కూడా చాలా దిగ్భ్రాంతిలో ఉన్నారు. సో ఆ ఆవేదన, ఆందోళన వ్యక్తం చేయడం కోసమే ఈ ప్రొటెస్ట్ అనేది స్టార్ట్ చేశామండి. సో ఈ ప్రొటెస్ట్లో అది ఎమర్జెన్సీ సర్వీసెస్ కాకుండా మిగిలిన పేషెంట్ సర్వీసెస్ అన్నీ కూడా ఆపాల్సి వస్తుంది.
ఇండిపెండెన్స్ డే రోజు కానీ, రిపబ్లిక్ డే రోజు కానీ భారత్ మాతకి జై అనడంలోనే కాదు, ప్రతి మహిళకి కరెక్ట్ టైంలో ఏదైనా క్రైమ్ జరిగితే వెంటనే ప్రొటెక్షన్ ఉండాలి. దానికి తగ్గట్టు యాక్షన్స్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. సో.
ఈరోజు ఒక డాక్టర్, డ్యూటీలో ఉన్న డాక్టర్, అది కూడా హాస్పిటల్ లోపల తన సెమినార్ రూమ్లో ఇలా జరిగింది. దీనికి మాకు రిప్లై కావాలి, ఆన్సర్ కావాలి, జస్టిస్ కావాలి. మాకు అసలు అర్థం.